Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ఉంటుంది, వినండి. విక్రమార్కుడు స్టోరీ ఇప్పటి వరకు బోరింగ్గా ఉంది అని అన్నారు, కానీ ఇకపైన మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హిరణ్య విక్రమార్క మీద రివెంజ్ ఎలా తీర్చుకుంటుంది అనేది చూడండి. ఆమె అప్పటికి కూడా తేరుకోలేనట్లుగా అతడి వైపు అంతే భయంగా బిక్కు బిక్కుమంటూ చూస్తుంటే ఆమె చూపు మరింతగా అతడికి నచ్చి ఆమె ముందు చిటిక వేసి, ఇది ఇది నా ముందు ఎప్పుడూ కూడా నువ్వు ఇలానే ఉండాలి, అప్పుడే నువ్వు ఇంతకు ముందులా సేఫ్గా నాకు నాలుగు అడుగుల దూరంలో నా చెయ్యి నిన్ను టచ్ చేయకుండా ఉంటుంది అని నార్మల్గా చెప్పి వెళ్ళి చెప్పిన పని చెయ్యి అని సీరియస్గా అని ఆ తర్వాత మరలా బాల్కనీలోనికి వెళ్ళి తన వర్క్లో లీనమైపోయాడు. అప్పటి వరకు అక్కడ ఏమీ జరగలేదు అన్నట్లుగానే. హిరణ్య కళ్ళు తేలేసి మరీ అతని వైపు అంతే చూస్తూ ఉండటం వర్క్ చేసుకుంటూ ఉన్న విక్రమార్కకు అర్థమై గట్టిగా మరొకసారి చిటిక వేశాడు. అంతే, ఈసారి ఆమె పరుగున కిచెన్ లోపలికి వెళ్ళి అతనికి స్నాక్స్ ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చి అతడికి ఇచ్చింది. ఆమె అలా పరుగున తన కోసం వెళ్ళటం నచ్చి నవ్వుతూ ఆమె తీసుకొని వచ్చిన స్నాక్స్ తింటూ ఆమె తన ముందు ఉన్న చైర్లో కూర్చోమని చెప్పాడు. ఆమె కాదు అని కూడా చెప్పకుండా సైలెంట్గా ఆ చైర్లో కూర్చుంది. ఇదిగో, నువ్వు ఎప్పుడు ఇలా నా మాట వింటూ ఉండు, నాకు ఇంకా బాగా నచ్చుతుంది అని అంటూనే తను తింటున్నది ఆమె నోట్లో కూడా పెట్టి, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా అని చిన్నగా అన్నాడు. నాకా? నువ్వా? గుడ్ న్యూసా? ఏం చెప్తాడు? ఇప్పటి వరకు నా జరిగి నా జీవితంలో జరిగిన బ్యాడ్ అంతా జరి జరగవలసిన బ్యాడ్ అంతా జరిగిపోయింది. ఇక కొత్తగా జరగవలసిన గుడ్డు ఏముంది అన్నట్లుగా అతని వైపు చూసింది. కానీ చెప్పు వింటాను అని మాత్రం నోరు తెరిచి అతడిని అడగలేదు. నాకు తెలుసు నువ్వు నన్ను ఏమీ అడగవు అని నవ్వుతూ, నీకు మీ అన్నయ్య అంటే చాలా ఇష్టం కదా అని అడిగాడు. ఫస్ట్ టైం ఆమె ఫ్యామిలీ గురించి అతను మాట్లాడటం. ఇప్పుడు ఉన్నట్టుండి నా అన్నయ్య గురించి ఇతను ఎందుకు అడుగుతున్నాడు? ఏమీ అర్థం కావటం లేదే. అది కూడా గుడ్ న్యూస్ అంటున్నాడు. కొంపతీసి మా అన్నయ్యకు ఏమైనా అయ్యిందా అనే భయం తనకు పట్టుకుంది. ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఆ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటూ ఆమె బుగ్గని మీద చేతితో తట్టి, నువ్వు ఏమీ భయపడద్దులే, మీ అన్నయ్యకు ఏమీ కాలేదు, సేఫ్గానే ఉన్నాడు ఇంటిలో అని చెప్పాడు విక్రమార్క.
తన అన్నయ్యకు ఏమీ కాలేదు అని వినేసరికి అప్పుడు కాస్త రిలాక్స్గా ఫీల్ అయ్యి అతడి వైపు చూసింది. ఏంటి మీ అన్నయ్యకు ఏమీ కాలేదు అని చెప్పేసరికి ఇలా రిలాక్స్ అవుతున్నావు? అంటే ఇప్పుడు నేను మీ అన్నయ్యని ఏమైనా చేశాను అని నువ్వు ఫీల్ అయ్యావా అని ల్యాప్టాప్ పక్కన పెట్టి మరీ తన చైర్లో వెనక్కి వాలి తల వెనక రెండు చేతులు పెట్టుకుంటూ ఆమె వైపు సూటిగా చూస్తూ అడిగాడు. కొంచెం అలాంటిదేలే, అందుకే భయపడ్డాను అని ముక్తసరిగా సమాధానం చెప్పింది హిరణ్య. అతడు నవ్వుతూ, నా క్యారెక్టర్ని బ్యాడ్ చేసింది నువ్వు కాబట్టి నా పగ కోపం అంతా కూడా నీ మీదే ఉంటుంది. కానీ నీ ఫ్యామిలీ మీద కాదు. నేను నీ మీద మాత్రమే పగ తీర్చుకుంటున్నాను. మధ్యలో అడ్డు వస్తే నీ ఫ్యామిలీని ఏదైనా చేస్తాను, కానీ ఇలా ఏమీ కదిలించకుండా నేను ఎవరి జోలికి వెళ్ళను. నా పాటికి నేను ఉంటాను. నన్ను ఎవరైనా కదిలించి నా జోలికి రాకపోతే నేను ఎవరిని పట్టించుకోను, ఎవరిని కేర్ చెయ్యను అని అన్నాడు విక్రమార్క. అబ్బా, ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నాడు అని మనసులో అనుకుంది హిరణ్య. ఏంటి ఈ సోది అంతా నాకెందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నావా? ఏమో చెప్పాలి అనిపించింది అని విక్రమార్క భుజాలు ఎగరేస్తూ మరీ చెప్పి, మీ అన్నయ్య అంటే నీకు చాలా ఇష్టం. మరి మీ అన్నయ్య పెళ్ళాం, అదే మీ వదిన, ఆ రోజు నిన్ను నేను హాస్పిటల్ దగ్గర వదిలిపెడితే నిన్ను అనరాని మాటలు అంటూ నోటికి వచ్చినట్లు తిట్టింది. కనీసం నిన్ను మీ అన్నయ్యని చూడటానికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. అలానే నిన్ను ఇంటికి కూడా రావద్దు అంటూ అన్నట్లు గుర్తు. మరి నీ వదిన మీద నీకు ప్రేమ, ఎఫెక్షన్ లాంటివి ఏమైనా ఉంటాయా అని అడిగాడు విక్రమార్క. ఇప్పుడు మా వదిన గురించి ఎందుకు అడుగుతున్నాడు? ఇంతకుముందు అన్నయ్య గురించి అడిగాడు, ఇప్పుడు వదిన గురించి అడుగుతున్నాడు. అంటే వదినకు ఏమైనా అయ్యిందా? గుడ్ న్యూస్ అంటే మా వదిన ఆ రోజు నన్ను తిట్టింది కాబట్టి నాకు మా వదినకు పడదు కోపం అనుకొని మా వదినని ఏమైనా చేశాడా? కానీ ఇప్పుడే కదా చెప్పింది నా జోలికి ఎవరూ రాకపోతే నేను ఎవరిని పట్టించుకోను అని. మరి మా వదిన గురించి ఎందుకు అడుగుతున్నాడు? అది కూడా గుడ్ న్యూస్ అన్నాడు అని భయంగా విక్రమార్క వైపు చూసింది. అతడు ఒక్కొక్క పేరుని చెప్తూ ఉంటే ఆమె గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి, తన ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా జరిగింది ఏమో అని అనుకుంటూ. నువ్వెందుకు ప్రతి దానికి ఇంత ఓవర్గా థింకింగ్ చేస్తున్నావు అని అంటూ వెనక్కి చైర్లో ఆనుకొని కూర్చున్నవాడు నార్మల్గా కూర్చుంటూ, మీ వదిన తల్లి కాబోతుంది, అలానే మీ అన్నయ్య తండ్రి కాబోతున్నాడు. ఇదే నేను నీకు చెప్పాలి అనుకున్న గుడ్ న్యూస్.
నీకు ఇది గుడ్ న్యూస్ అని నేను అనుకుంటున్నాను. కాదు మీ వదిన అంటే ఇష్టం లేదు అని నువ్వు ఫీల్ అయితే బ్యాడ్ న్యూస్ అవుతుంది అని చాలా సింపుల్గా చెప్పేశాడు విక్రమార్క. ఫస్ట్ అతను చెప్పింది ఏంటో అర్థం కాని ఆమె ఒక్క నిమిషం తర్వాత తన మైండ్కి స్ట్రక్ అయ్యి, నువ్వు ఏం చెప్తున్నావు? నువ్వు చెప్పింది నిజమేనా అని చాలా ఎగ్జైట్ అయిపోతూ అడిగింది హిరణ్య. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఎగ్జైట్మెంట్ చూసి కళ్ళు చిన్నవి చేసి, నీకెందుకు అంత ఎగ్జైట్మెంట్ వస్తుంది? మీ వదిన నిన్ను ఎన్ని మాటలు అన్నది? నిజంగా అలాంటి మాటలు ఎవరైనా అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద నేను పగ తీర్చుకునే తీరతాను. కానీ నువ్వు మాత్రం చాలా సింపుల్గా అవన్నీ మర్చిపోయి నిజమా అంటూ వాళ్ళకంటే నువ్వే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్లున్నావు అని అడిగాడు. ఒక్క క్షణం హిరణ్య మౌనంగా ఉండి ఆ తర్వాత, మా వదిన నన్ను తిట్టింది అని తనకి నా మీద ప్రేమ లేదు అని కాదు, జస్ట్ తనకి తెలిసి తెలియని కుళ్ళు తనం అంటారు కదా, అది మాత్రమే. మా వదినది చిన్న పిల్ల మనసు. తన చుట్టూ ఉన్న వాళ్ళు తనని మాత్రమే ప్రేమించాలి, తననే గొప్పగా స్పెషల్గా చూడాలి అని అనుకునే మనస్తత్వం. కానీ తను అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతూనే ఉంది. నేను ఆ ఇంటిలో లేనప్పుడు, మా వదినకు పెళ్ళి అయినప్పుడు కూడా తను మాతో చాలా బాగా కలిసిపోయింది. ఆ తర్వాత మా పేరెంట్స్ కానీ మా అన్నయ్య కానీ మా వదిన మీద కంటే కూడా నా మీద ప్రేమ ఎఫెక్షన్స్ కాస్త ఎక్కువగా చూపిస్తూ ఉండటంతో ఆ ప్రేమ ఎఫెక్షన్ తనకి మాత్రమే దక్కాలి అని చిన్న పిల్లలా ఆలోచించి నాతో వాదులాడుతూ గొడవ పడుతూ ఉంటుంది. తన మీద అందరికీ కోపం వచ్చే విధంగా చేసుకుంటుంది తప్ప తనేమీ చెడ్డది కాదు అని అన్నది హిరణ్య. అబ్బో, అంటే ఇప్పుడు మీ వదిన చాలా అంటే చాలా మంచిది అంటావు, అంతేనా? అసలు ఎటువంటి మాట తోలదు నీ మీద, అంతేనా అని అడిగాడు విక్రమార్క. అవును అని నోరు తెరుస్తూ ఉన్నది కూడా ఆగిపోయి, అయినా నీకు మా ఫ్యామిలీ విషయం ఎలా తెలుసు? అంటే నువ్వు ఇప్పుడు మా ఫ్యామిలీని కలిసావా అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. ఇక నాకు వేరే పని ఏమీ లేదు అనుకుంటున్నావా? నీ ఫ్యామిలీ దగ్గరకు వెళ్ళి వాళ్ళ పూర్తి క్షేమ క్షమారాలు తెలుసుకోవటానికి, అలానే మీ ఇంటిలో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారా, ఎవరికి గుడ్ న్యూస్ తెలుస్తుంది అని తెలుసుకోవటానికి నాకు అదే పని అని నువ్వు ఫీల్ అవుతున్నావా అని అడిగాడు. మరి ఈ విషయం నీకెలా తెలిసింది? మా వదిన ప్రెగ్నెంట్ అని నువ్వు ఎలా తెలుసుకున్నావు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేస్తూ అడిగింది హిరణ్య. ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడే మీ అన్న వదిన ఇద్దరూ కనిపించారు, చాలా ఆనందంగా. అంతేకాకుండా మీ వదిన పొట్ట మీద చెయ్యి వేసుకొని మరీ మీ అన్నయ్యతో కళ్ళల్లో ఉన్న ఆనందం సంతోషంతో మాట్లాడుతూ కనిపించింది.
మీ అన్నయ్య కూడా నీ గురించి మర్చిపోయినట్లుగా ఉన్నాడు. చాలా హ్యాపీగా తన పెళ్ళాంతో టైం స్పెండ్ చేస్తున్నాడు. వాళ్ళని చూస్తేనే అర్థమైపోతుంది అని అన్నాడు విక్రమార్క. నువ్వు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు అని ఆరా తీస్తూ అడిగింది హిరణ్య తను చెప్పిన మిగిలిన విషయాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి. నేను హాస్పిటల్కి ఎందుకు వెళ్ళానో నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటూనే కళ్ళు చిన్నవి చేసి, అంటే ఇప్పుడు నేను హాస్పిటల్కి ఎందుకు అంటే నా హెల్త్కి ఏమైనా అయ్యింది ఏమో అని భయంతో, అంతకుమించి బాధతో, లేదంటే ఆనందంతో అడుగుతున్నావా అని హిరణ్యను అడిగాడు విక్రమార్క. నీ హెల్త్కి ఏమైనా అయితే నేను పట్టించుకోను, నాకు అవసరం లేదు, జస్ట్ అడిగాను అంతే అని ఆమె మనసులో వేరే ఏదో ఆలోచన రన్ అవుతూ ఉంటే అన్నది హిరణ్య. ఒక్క క్షణం విక్రమార్క మౌనంగా ఉన్నా, సరే ఇంతకీ నన్ను పతనం చేయటానికి నీకు ఏదో రూట్ దొరికింది అని అన్నావు, ఆ రూట్ ఏంటో అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. తన అన్న వదిన గురించి తెలిసిన గుడ్ న్యూస్కి చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉన్న హిరణ్య అతడు అడిగిన ప్రశ్నకి నవ్వుకుంటూ, చెప్తారు మరి, రేపటి నుంచి చూడు టార్చర్ ఎలా ఉంటుందో నీకు కూడా తెలుస్తుంది అని నవ్వుకుంటూ అక్కడి నుంచి రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. నాకు ఇది టార్చర్ అంటే ఏంటో చూపిస్తుందా, చూద్దాం ఏ విధంగా టార్చర్ చూపిస్తుందో అని అనుకుంటూ వెళుతున్న హిరణ్య వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత ఎదురుగా ఉన్న ల్యాప్టాప్ తీసుకుని తన వర్క్లో మునిగిపోయాడు విక్రమార్క. అన్నయ్యకు పిల్లలు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు అన్నయ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాడు కదా అని అనుకుంటూ తన అన్నయ్యకు ఫోన్ చేయాలి అని తన చేతిలో ఉన్న ఫోన్లో తన అన్నయ్య ఫోన్ నెంబర్ డయల్ చేస్తూ ఆగిపోతూ అలా పది నిమిషాల పాటు నా గురించి తెలుసుకొని అన్నయ్య వాళ్ళు బాధపడటం నాకు నచ్చదు. ఇప్పుడు అన్నయ్య చాలా హ్యాపీగా ఉండవలసిన మూమెంట్ కాబట్టి నేను అన్నయ్యను డిస్టర్బ్ చెయ్యకూడదు అని మనసులోనే అనుకుని బాధగా ఫోన్ని పక్కన పెట్టేసి సోఫాలో వెనక్కి వాలింది హిరణ్య. కౌటిల్య ఆఫీస్లో వర్క్లో తనకి సిరి హెల్ప్ చేస్తూనే ఉంది. అలా మూడు రోజులు గడిచిపోయాయి. అప్పటికి కౌటిల్య హ్యాండ్ కాస్త తనకి సపోర్టుగా వర్క్లో ఉండటంతో సిరిని నువ్వు నాకు ఇక వర్క్లో హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, వద్దు అని చెప్పాడు. పర్వాలేదు సార్, మీకు చెయ్యి కూడా పూర్తిగా క్యూర్ అవ్వలేదు కదా, నేను మీకు హెల్ప్ చేస్తాను అని అన్నది సిరి.
కౌటిల్య సిరి వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ, నిజంగా ఇప్పుడు నువ్వు నాకు ఇలా నా హెల్త్ బాగోలేకపోతే నువ్వు నాకు హెల్ప్ చేస్తుంటే చాలా వింతగా, అంతకు మించి ఆశ్చర్యంగా అనిపిస్తుంది తెలుసా? ఈ మూడు రోజులు కూడా నాకు ఏదో కొత్తగానే అనిపిస్తుంది నిన్ను నా పక్కన ఇలా చూస్తుంటే. అంతకు మించి నువ్వు నాకు హెల్ప్ చేస్తుంటే చాలా విడ్డూరంగా కూడా ఉంది అని అన్నాడు కౌటిల్య. ఎందుకు సార్, మీకు ఎందుకు అలా అనిపిస్తుంది అని కళ్ళు చిన్నవి చేసి కౌటిల్య వైపు చూసి అడిగింది సిరి తన వర్క్ని ఆపి. మరి అలా అనిపించకపోతే ఇంక ఎలా అనిపిస్తుంది? షాపింగ్ మాల్లో మనిద్దరికీ ఏదో చిన్న గొడవ, అది కాస్త పెద్దది అయ్యింది. అదే గొడవని ఆఫీస్లో కూడా కంటిన్యూ చేశాం కదా. అలా గొడవలతోనే మనకి రోజులు గడుస్తున్నాయి అందుకు అని నవ్వుతూ అన్నాడు కౌటిల్య. మీతో గొడవ పడాలి అని నేనేమీ అనుకోలేదు. ఆ రోజు షాపింగ్లో అలా జరిగిపోయింది. ఆ తర్వాత మీరు ఆఫీస్లో బిహేవ్ చేసిన విధానం నాకు నచ్చలేదు. అందుకే మీకు తగ్గట్టుగానే నేను కూడా బిహేవ్ చేశాను. కానీ ఇప్పుడు మీరు ఆ విషయాన్ని మర్చిపోయి నార్మల్గా ఉన్నారు కాబట్టి నేను కూడా మీ కింద వర్క్ చేసే ఎంప్లాయీలా చాలా నార్మల్గా మీతో బిహేవ్ చేస్తున్నాను అని అన్నది సిరి. అవును సిరి, నేను అడగటమే మర్చిపోయాను. నువ్వు జాబ్లో జాయిన్ అయిన కొత్తలో నాకు ఈ జాబ్ చాలా అవసరం, ఇంపార్టెంట్ అని అన్నావు కదా, ఎందుకని? మీ నాన్నగారు కూడా ఏదో వర్క్ చేసేవాళ్ళు అని అన్నట్లు గుర్తు. మీకు డబ్బు కూడా అంతగా ఇబ్బంది లేదు అని ఇంతకు ముందు కూడా నువ్వు ఒకసారి మాటల్లో చెప్పినట్లు గుర్తు. మరి ఇప్పుడు నీకేంటి అంతగా నువ్వు జాబ్ చేయవలసిన ఇంపార్టెంట్? జాబ్ చేయకపోయినా మీకు హ్యాపీగానే రోజులు గడుస్తాయి కదా అని అడిగాడు. ఆ మాటకి ఒక్క క్షణం సిరి డల్గా అయిపోయి, ఇంతకుముందు నాన్న జాబ్ చేస్తూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండేది కాదు. కానీ టూ మంత్స్ బ్యాక్ నాన్నకు యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్లోనే నాన్నకు పెరాలసిస్ కూడా వచ్చింది. ఆ తర్వాత నేను ఇలా జాబ్ చేయవలసిన సిచ్యువేషన్ వచ్చింది. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాన్న జాబ్ చేస్తున్నప్పుడు డబ్బు గురించి మేము పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే మా నా మాకు నాన్న సంపాదిస్తున్నది సరిపోయేది. సేవింగ్స్ కూడా కొంత ఉండేవి. కానీ ఒక్కసారిగా నాన్నకి పెరాలసిస్ రావటంతో వచ్చే ఇన్కమ్ ఆగిపోయింది. సేవింగ్స్ కూడా దాదాపు అయిపోయాయి. నాన్నకి పెరాలసిస్ వచ్చిన తర్వాత నాన్న చాలా త్వరగానే కోలుకున్నారు. అలానే జాబ్ చేయడానికి వెళ్తాను అని కూడా అన్నారు. కానీ నాకే నాన్నని అలా బయటకు పంపించడం ఇష్టం లేక వద్దు అని నేను జాబ్ చేయటానికి బయటకు వచ్చాను.
అప్పటికి నాకు కండిషన్ కూడా పెట్టారు. నీకు వన్ మంత్ లోపు జాబ్ వస్తే నేను చెయ్యను, లేదు రాలేదు నీకు జాబ్ అంటే మాత్రం నేను ఖచ్చితంగా జాబ్లో జాయిన్ అవుతాను అని చెప్పారు. ఎంత తగ్గినా కూడా పూర్తిగా ఆరోగ్యంగా అయితే నాన్న కనిపించలేదు. అందుకే నాన్నని జాబ్కి పంపించడానికి నాకు ఇష్టం లేదు. నా మీద నమ్మకం ఉండి మరీ తక్కువ టైం వన్ మంత్ పెట్టారో లేదంటే నాకు జాబ్ రాదు అని నాన్న అనుకున్నారో కానీ ఇదిగో ఈ కంపెనీలో నాకు జాబ్ రావటంతో నాన్న కూడా ఇక ఏమీ మాట్లాడలేక ఆయన చెప్పిన ప్రకారమే ఇంటిలోనే ఉన్నారు జాబ్ చెయ్యకుండా. ఈ వయసులో వాళ్ళకి కూడా శ్రమ ఇవ్వాలి అని నేను అనుకోలేదు. అందుకే ఇలా జాబ్ ఇంపార్టెంట్ అని చెప్పాను. ఒకవేళ ఇప్పుడు ఈ జాబ్ రాకపోతే మరో కంపెనీ తిరగవలసి వస్తుంది. కానీ ఈ కంపెనీకి ఉన్నంత గుడ్ will, అలానే ఈ కంపెనీలో వచ్చినంత శాలరీ అన్ని కంపెనీలలో వస్తుంది అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేను కదా. ఈ కంపెనీ గురించి నేను బయట చాలానే విన్నాను. అందుకే ఈ కంపెనీలో జాబ్ వస్తే బాగుండు అని అనుకున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేయలేను కదా అని సింపుల్గా నవ్వుతూ చెప్పాను.